హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. So మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మాకు చాలా సపోర్ట్ చేసిన వారు అవుతారు. సో ఈ వీడియోలోనైతే చికెన్ గ్రేవీ కర్రీ అనేది అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేనైతే నిమ్మకాయ ఉప్పు వేసి అయితే చికెన్ అయితే నీట్గా వాష్ చేసి తీసుకున్నాను. ఇలా చిన్న పీసెస్ లాగా ఉంటేనే చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని అయితే ఒక టెన్ మినిట్స్ మ్యారినేట్ చేయడానికైతే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసుకున్నాను. ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగుని హాఫ్ కప్పు వరకు వేసి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను వేసి హాఫ్ లెమన్ అయితే పిండేసి వేసుకున్న స్పైసెస్ మొత్తం చికెన్కి పట్టేలాగా ఒక టూ మినిట్స్ ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం ఎందుకంటే చికెన్ ముక్కలోకి ఇవన్నీ వెళ్ళి చికెన్ అనేది కొంచెం సప్పగా కాకుండా ఈ ఉప్పు ఈ మసాలా పట్టి కొంచెం టేస్టీగా వస్తుంది అన్నమాట. సో టెన్ మినిట్స్ అయితే ఈ విధంగా అనుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే స్టవ్ పైన ఒక కడాయి అనేది అయితే పెట్టేసుకుంటాను. ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైనాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి వేసుకొని మరీ బాగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు చాలా మంచిది కదా హెల్త్కి అని నువ్వులు అయితే వేసేసాను. నెక్స్ట్ ఒక టూ త్రీ టమాటాలు అయితే ఇలా పొడుగుగా కట్ చేసి వేసాను. ఈ టమాటాలు అనేవి మగ్గేంతసేపు మగ్గించుకోవాలి. చూడండి, ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్కి అయితే టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయి ఇవైతే చల్లారినాక ఒక మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. సో ఇందులోకి అయితే గ్రైండ్ చేసేటప్పుడు అయితే ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ టమాటాలో ఉన్న వాటర్తోనే మంచిగా పేస్ట్ అనేది అయితే ఈ విధంగా మెత్తగా అవుతుంది. సో ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇంతకుముందు ఆనియన్ ఫ్రై చేసుకున్న గిన్నెలోకే ఒక three or four tablespoons వరకు అయితే ఆయిల్ అనేది తీసుకున్నాక జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు సన్నగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా అనేది అయితే యాడ్ చేస్తున్నా. ఈ పుదీనా మొత్తం పచ్చితనం పోయి మంచిగా కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. ఇలా పుదీనా ఫ్రై కావడం వలన Chicken అనేది కొంచెం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మొత్తం ఇందులో వేసుకోవాలి. సో ఇలా వేసాక చాలాసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ ముందు ఆయిల్లో ఫ్రై చేసాము కాబట్టి ఒక టూ are three minutes పాటు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది కూడా సపరేట్ అవుతూ ఉంటుంది. సో ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు అయితే మనం ఇంతకుముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న Chicken అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా వేసాకనైతే ఆ ఆయిల్ ఆ పేస్ట్ మొత్తం పట్టేలాగా ఒక టూ మినిట్స్ అయితే మంచిగా కలపండి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం Chicken అనేది ఒక టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడకడం వలన Chicken అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మూత పెట్టుకున్నాను. ఒక టెన్ మినిట్స్ తర్వాతకి చూడండి, హై ఫ్లేమ్లోనే ఉడికించాను. మనకి చికెన్లోకి వెళ్ళి అయితే వాటర్ వస్తున్నాయి. సో ఇందులో ఏది వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చికెన్లో ఉన్న వాటర్తోనే Chicken అనేది మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో నేను ఈయనైతే మందపాటి కడాయి తీసుకున్నాను కాబట్టి నాకు అడుగు అనేది ఎక్కువ మాడదు. కానీ మీరు చెక్ చేస్తూ ఉండండి అడుగు మాడుతుందని. సో మళ్ళీ మూత పెట్టి అయితే ఒక ఫోర్ మినిట్స్ అయితే ఉడికించాను. Chicken అనేది చూడండి, ఇక్కడ మనకైతే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. సో మనం ఇక్కడ ఏంటంటే ఇంతసేపు హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసాం కదా. సో ఇప్పుడు ఫ్లేమ్ అనేది అయితే చిన్నగా పెట్టుకొని కుక్ చేయండి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు అయితే చూడండి. చికెన్లోకి వెళ్ళి అయితే చూడండి, ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా మంచిగా బయటికి మనకు అవుపిస్తుంది అన్నమాట. ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఒకసారి ఇట్లా కలబెట్టుకుంటే సరిపోతుంది. సో మనం ఇంతకుముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నె ఉంటుంది కదా, నేనైతే అందులోనే వాటర్ యాడ్ చేసి ఆ వాటరే ఇందులోకి అయితే వేసేస్తున్నాను. సో మీ గ్రేవీకి సరిపడా వాటర్ అనేది అయితే యాడ్ చేయండి. నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక టూ గ్లాసెస్ వరకు అయితే వాటర్ యాడ్ చేశాను. సో ఒక మనకి ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాతకి చూడండి, Chicken అయితే నాకు గ్రేవీ పర్ఫెక్ట్గా కుక్ అయింది కాబట్టి నేను ఇందులోకి అయితే గరం మసాలాను కొత్తిమీర అనేది వేసుకొని ఇంకా టూ మినిట్స్ పాటు ఉడికించుకున్నారంటే మన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మీరు ఎవరైనా ఈ విధంగా ప్రిపేర్ చేసి ఉండకుంటే ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియో కనుక మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you for watching.